Welcome to our channel Mana Telugu Daily Serials.
గుండె నిండా గుడి గంటలు సీరియల్లో మీనా పూలు తీసుకుని వెళ్తుంటే గుణ ఆగి మరీ మీనాను అవమానించే ప్రయత్నం చేస్తాడు. ఆ క్రమంలోనే మీనా గుణకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. నీకు నా భర్తకి పోలికేంట్రా అంటూ తిడుతుంది. కొట్టబోయి ఆగుతుంది కూడా. అయితే గుణ పొగరుగా, నీ మొగుడికి ఎలాగో కారు కూడా పోయింది కాబట్టి ఇక సంపాదన నీదే కాదా, ముందు ఆ పని చూసుకో అనేసి వెళ్ళిపోతాడు. గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఈరోజు ఆగస్ట్ ఇరవై ఒకటి ఎపిసోడ్లో ఇక గుణ వెళ్ళగానేమీనా పూలు తీసుకుని తెలిసిన వాళ్ళు షాప్కి వెళ్తుంది. అక్కడ ఇద్దరు ఆడవాళ్లు బాలు వీడియో గురించే మాట్లాడతారు మీనాతో. ఇక మీనాతో ఆ ఇద్దరు ఆడవాళ్లు, ఏంటి మీనా, మీ బాలు ఇలా చేశాడు, పోలీసులు బండి లాక్కొని పోయేదాకా తెచ్చుకున్నాడు పాపం. కాస్త నువ్వైనా చెప్పొచ్చు కదా, ఆ మందు తాగడం మానిపించవచ్చు కదా అంటూ మాట్లాడతారు ఆ ఆడవాళ్లు. దాంతో మీనా ఏం చెయ్యాలి అక్కా, ఆ మనిషి చాలా విషయాల్లో మారారు, కాని మందు విషయంలోనే ఇంకా మానలేకపోతున్నారు అంటుంది మీనా బాధగా. మీనా అలా బాధపడగానే ఆ ఇద్దరు ఆడవాళ్లతో ఒకావిడ, అయితే ఓ పని చెయ్యి మీనా, నాకు తెలిసిన ఒక నాటుమందు ఇచ్చే ఆయన ఉన్నాడు. మందు మానిపించడానికి ఏవో ఆకులతో తయారుచేసిన మందు ఇస్తాడు. అది నేను మా ఆయనకి పెట్టాను. ప్రస్తుతం ఆయన మందు తాగడం మానేశాడు తెలుసా అంటుంది కూల్గా. అవునా, ఏం మందు అక్కా అది? అది వేసుకుంటే ప్రమాదమా అంటుంది మీనా. లేదు మీనా, చిన్నగా తలనొప్పి వస్తుంది, తరువాత వాంతు అవుతుంది, ఆ తరువాత మందుమీద అసహ్యం పుడుతుంది అంటుంది ఆమె. అవునా, ఖచ్చితంగా మందు తాగడం మానేస్తారా మరి అంటుంది మీనా ఆత్రంగా. మానేస్తారు మీనా, మా ఆయనే ఉదాహరణ. నీకు కావాలంటే ఆ మందు ఇచ్చే ఆయన దగ్గరకు తీసుకుని వెళ్తాను. అయితే మందు కలిపి ఇస్తున్నట్లు ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా మీ బాలుకి అంటుంది ఆమె. సరే అక్కా అంటూ మీనా ఆమె వెనుక ఆ మందు ఇచ్చే ఆయన దగ్గరకు వెళ్తుంది. ఇక సీన్ కట్ చేస్తే మీనా చేతిలో మందు ఉంటుంది. సత్యం గేట్ ముందు ఎదురవుతారు. బయట చిన్నపని ఉంది, చూసుకుని వస్తానమ్మా అంటాడు సత్యం మీనాతో. సరే మావయ్యా అంటూ మీనా లోపలికి వెళ్తుంది. ఇక సత్యం వెళ్తుంటే బాలు ఎదురుపడతాడు. కాని సత్యం కోపంగా బాలుని చూసి మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. బాలు బాధపడతాడు. ఇక మీనా లోపలికి వచ్చి ఆరెంజ్ జ్యూస్లో ఆ మందు రెండు స్పూన్లు వేసి బాగా కలిపి ఉంచుతుంది. బాలు రాగానేమి నాన్నగారు మీకు ఆరెంజ్ జ్యూస్ ఇమ్మన్నారు అని అంటుంది. నాన్న ఇమ్మన్నాడా ఇచ్చేయ్ అంటూ ఎదురుచూస్తుంటాడు బాలు.
అయితే ప్రభావతి ఈలోపు వంటగదిలోకి వెళ్ళి ఆ జ్యూస్ ఎత్తిపెట్టి తాగేస్తుంది. మీనా వెళ్ళేసరికి ఆ గిన్నె ఖాళీగా ఉంటుంది. తాగేశాను అంటుంది ప్రభావతి పొగరుగా. ఇక ప్రభావతి బిల్డప్గా వాడికోసం జ్యూసులు కూడానా అనుకుంటూ గుమ్మటంగా సోఫాలోకి వెళ్ళి కూర్చుంటుంది. వెంటనే మీనాకు కంగారొస్తుంది. ఆయన తాగాల్సిందే ఈవిడ తాగేసింది, ఇప్పుడెలా సామి అనుకుంటూ బండి వేసుకుని మళ్ళీ ఆ మందు ఇప్పించిన ఆమె దగ్గరకు పరుగుతీస్తుంది. ఇక బాలు మీనాను పిలిచి పిలిచి జ్యూస్ తేకపోవడంతో వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి దిట్టంగా ఇంట్లో కూర్చుని ఉండగా కామాక్షి వస్తుంది. కామాక్షితో మాట్లాడుతూ ఉండగా ప్రభావతికి కడుపులో మంట మొదలవుతుంది. కడుపులో గడబడా అంటూ బాత్రూంకి వెళ్తుంది. కాసేపటికి లబోదిబోమంటూ అటు తిరిగి ఇటు తిరిగి గదిలోకి వెళ్ళి మంచానికి అడ్డంగా పడిపోతుంది. మీనా కంగారుగామా, ఆయన తాగాల్సిన జ్యూస్ మా అత్తగారు తాగేశారు, ఏమైనా అవుతుందా అక్కా అంటూ ఆ మందు ఇప్పించిన ఆమెను ఆరా తీస్తుంది. మందు అలవాటు లేనివాళ్లు తాగితే కడుపులో మంట మోషన్స్ పట్టుకుంటాయి మీనా అంటూ విరుగుడు మందు ఇస్తుంది ఆమె. ఇక ఇక్కడ ప్రభావతి తిప్పలు మామూలుగా ఉండవు. కామాక్షి, రోహిణి, మనోజ్, సత్యం, బాలు ఇలా ఒకరి తరువాత ఒకరు అంతా గదిలో మూగుతారు. ఏం జరిగింది అని అడుగుతారు. తెలియడం లేదు మొర్రో అంటుంది ప్రభావతి. కాసేపటికి స్పృహ లేకుండా అయిపోతుంది. దాంతో బాలు డాక్టర్ని తీసుకొస్తాడు. డాక్టర్ మందులు రాసి ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి గుడ్లు తేలేసి ఉండగా కామాక్షి, ఇవి ఎన్ని ఏళ్లు వదినా అంటూ ఐదు వేళ్లు చూపిస్తుంది. ఐదు అని గుర్తుపడుతుంది ప్రభావతి. మరి ఇది గుర్తుపట్టిన దానివి ఉదయం నుంచి ఏం తిన్నావో గుర్తులేకపోవడమేంటి, గుర్తుచేసుకో అంటుంది కామాక్షి. ఇంతలో మీనా ఆ విరుగుడు మందుతో మరో కషాయం చేసుకుని పైకి వస్తుంది. నేను మీనా బాలుకోసం కలిపిన జ్యూస్ తాగాను అంటుంది వెర్రిముఖం వేసుకుని ప్రభావతి. దానికి విరుగుడు ఇదే అత్తయ్య, ఇది తాగండి అంటుంది మీనా అమాయకంగా ముఖం పెట్టి. దాన్ని ప్రభావతి ముక్కుతో వాసన చూసి, ఇదేంటి పసరువాసన వస్తుంది అంటుంది. ఆ బాధలోనే మెలికలు తిరుగుతూ, మీరు తాగిన జ్యూస్కి ఇదే విరుగుడు అంటుంది మీనా. అవును, నేను జ్యూస్ తాగితే ఇలా జరుగుతుందని నీకు ముందే తెలుసా అంటుంది ప్రభావతి తిప్పలు పడుతూనే. దాంతో మీనా నిజం చెప్పాల్సి వస్తుంది. అది ఆయన కోసం కలిసి జ్యూస్ కదా అత్తయ్య అంటుంది మీనా.
వెంటనే బాలు కూల్గా, ఓహో నాన్నా, నాకివ్వమన్న ఆరెంజ్ జ్యూసా అంటాడు నవ్వుతూ. వెంటనే సత్యం కోపంగా నేను ఎవ్వరికీ జ్యూస్ పొయ్యమని చెప్పలేదు అంటాడు. బాలు బిక్కముఖం వేస్తాడు. ఇక మీనా తల దించుకుని, ఆయనతో మందు మానిపించడానికి పసరుమందు కలిసి జ్యూస్ చేశాను. దాన్ని మీరు తాగేశారు అత్తయ్య అంటుంది. అది విని బాలు గుండె ముక్కలైపోతుంది. అంతా షాక్లో ఉంటారు. కమింగ్ అప్లో మీనా బాలుపైన కూర్చుని ఉంటారు. బాలు ఆవేదనగా మీనా భుజంపై వాలి ఎమోషనల్గా, నేను తాగలేదు మీనా, నువ్వు కూడా నమ్మకపోతే ఎలా అంటూ అల్లాడిపోతాడు. ఆ వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.